నమస్కారం. మీరు చూస్తున్నది Bhakthi News. నమస్కారం అందరికీ. మీరు ముద్రలు గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తిగా చూడండి. ముద్రలు అంటే ఏమిటి? ముద్రలు అనేవి శరీర భాగాలతో, ముఖ్యంగా చేతులతో చేసే ప్రత్యేకమైన భంగిమలు. సంస్కృతంలో ముద్ర అంటే సంకేతం లేదా చిహ్నమని అర్థం. ఇవి యోగా, ధ్యానం, భారతీయ సంప్రదాయాల్లో ఎన్నో శతాబ్దాలుగా ఉపయోగంలో ఉన్నాయి.
ముద్రల ఉపయోగాలు: శరీరశక్తి ప్రవాహాన్ని సరిగ్గా నియంత్రించడం, మనస్సు స్థిరత, ఏకాగ్రత పెంచడం, ఆత్మీయ శాంతి మరియు ఆరోగ్య ప్రయోజనాలు అందించడం, మనస్సు, శరీరం, ప్రాణశక్తి మధ్య సమతుల్యత కల్పించడం.
మన చేతులు కేవలం పనులు చేసే సాధనాలు మాత్రమే కాదు. ఇవి శక్తి తంతువులు. పరమాత్మతో మన మధ్య జ్ఞానాన్ని, శక్తిని, ప్రశాంతతను ప్రసరిస్తూ ఒక దివ్య మార్గంగా మారతాయి. ప్రతి వేళ్లకు ఓ తత్వముంది. అగ్ని, వాయు, ఆకాశం, భూ, జలతత్వాల సమతుల్యతే ఆరోగ్యానికి ఆధారం. ఈ తత్వాలను జాగృతం చేసే సాధనమే ముద్రలు. ప్రాచీన భారతీయ ఋషులు మనకు అందించిన ఈ విలువైన మంత్రాన్ని ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. ఒక్కో ముద్ర ఒక్కో మార్గం. శక్తికి, ధైర్యానికి, మౌనానికి, మోక్షానికి. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే ముద్రలు మీ శరీరాన్నే కాదు, మీ ఆత్మను కూడా స్పర్శిస్తాయి.
ఈరోజు మనం తెలుసుకోబోయే ముద్ర Gyana Mudra. ఇది మేధస్సు, జ్ఞానం మరియు మానసిక శాంతి పెంచే పవిత్ర ముద్ర. Gyana Mudra సాధన విధానం: సుఖాసనం లేదా పద్మాసనంలో కూర్చోండి. చేతులను మోకాళ్లపై ముంచండి. చూపువేలు అంటే ఇండెక్స్ ఫింగర్ చివరను బొటనవేలి చివరతో తాకించండి. మిగిలిన మూడు వేళ్లు నిటారుగా ఉంచండి. కళ్ళును మూసి మెల్లిగా శ్వాస తీసుకుంటూ ధ్యానం చెయ్యండి. మీరు ఓం మంత్రాన్ని మంత్రించవచ్చు లేదా శ్వాసపై దృష్టి పెట్టండి. ప్రయోజనాలు: Gyana Mudra లాభాలు: మనసుకు శాంతి కలుగుతుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది. జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. మెదడు పనితీరు మెరుగవుతుంది. ధ్యాన సాధనకు ఇది అత్యంత ముఖ్యమైన ముద్ర.
ఎంతసేపు చెయ్యాలి? రోజుకు కనీసం పదిహేను నిమిషాలు ఉదయం లేదా సాయంత్రం చెయ్యాలి. ధ్యానం సమయంలో లేదా ప్రాణాయామం తర్వాత చెయ్యడం ఉత్తమం. చిన్న సూచనలు: స్నానం చేసిన తరువాత ఖాళీ కడుపుతో చెయ్యండి. శబ్దం లేకుండా నిశ్శబ్ద వాతావరణంలో చెయ్యండి. దీర్ఘకాలం సాధన చేస్తే మెదడులో నిజమైన మార్పు వస్తుంది. Gyana Mudra ద్వారా మీరు అంతర్ముఖత, జ్ఞానాన్ని, మానసిక శక్తిని పొందవచ్చు. ఇలాంటివే మరిన్ని యోగముద్రల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.